నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
Shalom to everyone. ప్రస్తుతం మేము చూస్తుంది ఏలా లోయ. ఇక్కడే దావీదు గొల్యాతును చంపాడు.
షలోమ్ ఎవ్రీవన్, ప్రస్తుతం మనం ఏలా లోయలో ఉన్నాము. ఇక్కడే దావీదు ఒక్క రాయితో, జస్ట్ సింగిల్ రాయితో గొలియాతుని చంపాడండి. ఆ అద్భుతమైన ప్లేస్ ఇది.
పరుగు పరుగున ఇదే లోయలో గుండా గొలియాతు దగ్గరికి వచ్చి గొలియాతు వరలో కత్తి తీసి గొలియాతు పీకను తెగ నరికి ఆ గొలియాతు జుట్టు ఆ ఖడ్గానికి చుట్టి. దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాలు తెలియచేస్తున్నాం. ప్రస్తుతానికి మనము Israel దేశములోని యాలా లోయ అనే స్థలములో ఉన్నాం. ఈ స్థలములో జరిగినదేమనగా, ఫిలిష్తీయులకు ఇశ్రాయేలీలకు తరచుగా యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఒక దినమందు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలు రాజైన సౌలు వీరు ఒక ఒడంబడికకు వచ్చారు. ఏమనగా, మీలో మీ సైనికులు అనేక మంది చనిపోవద్దు, మాలో మా సైనికులు అనేక మంది చనిపోవద్దు. మీ తరఫున ఒక నాయకుడిని నిలబెడితే ఆ నాయకునికి ప్రతిగా మా తరఫున ఒక నాయకుడిని మేము నిలబెడతాం. ఇద్దరిలో ఎవరు విజయం సాధిస్తే వారు వారి దేశం విజయం పొందిన దేశంగా, ఓడిపోయిన వారి దేశం గెలిచిన వారి దేశానికి పన్ను కట్టవలసిందిగా ఒక ఒడంబడిక చేసుకున్నారు. సరే, ఇజ్రాయేలీలు ఇప్పుడు మీరు చూస్తున్న ఇటు పక్కన పచ్చని చెట్లు కనపడుతున్నాయి కదండి. వారి సైన్యం అంతా, సౌలు రాజు Israel సైన్యం అంతా ఇటు పక్కన యుద్ధానికి మోహరించి ఉన్నారు. నాకు ఇటు పక్కన మీరు చూస్తున్నారు పచ్చని చెట్లు కనపడుతున్నాయి ఏపుగా. ఇటు పక్కన ఫిలిష్తీయుల సర్దారులు ఐదుగురు, ఫిలిష్తీయుల సైన్యం అంతా వారి ఆయుధాలు తీసుకుని ఇటు పక్కన యుద్ధానికి నిలబడ్డారు. సరే, యుద్ధ భేరి మోగింది. ఫిలిష్తీయుల తరపున గాతువాడని పిలువబడుతున్నటువంటి గాతు మనం చూస్తున్నాం. అల్లదిగో ఆ పై కొండ కనపడుతుంది. ఆ కొండ అవతల పక్కన గాతు పట్టణం, ఫిలిష్తీయుల సంబంధించినటువంటి గాతు పట్టణం కనపడుతుంది. గాతు పట్టణానికి సంబంధించిన నెఫీలీయుడైనటువంటి గొలియాతు ఆరు మూరల జానడెత్తు. ఫిలిష్తీయుల తరఫున ఐదుగురు సర్దారులు కలిపి గొలియాతును ఈ లోయలో యుద్ధానికి నిలబెట్టారు. అతడు చూస్తేనేమో అంతంత ఎత్తు కనపడుతున్నాడు. ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే గొలియాతును చూచారో వారిలో కలవరం మొదలైపోయింది. రోజులు గడుస్తున్నాయి కానీ గొలియాతుతో యుద్ధం చేయడానికి ఎవరు ముందుకు రాలేకపోతున్నారు. రాజు సైతం యుద్ధం చేయలేక, సౌలు రాజే చాలా ఎత్తుగా ఉండేవాడు, అలాంటిది సౌలు కూడా గొలియాతు ఆకారాన్ని చూచి భయపడి గుడారాల్లో దాగి ఉన్నారు. ఈలోగా యెష్షయి తన ఆఖరి కుమారుడైన దావీదును పిలిచి, నీ అన్నల క్షేమ సమాచారం తెలుసుకుని ఈ రొట్టెలు వారికి అందించి రమ్ము అని దావీదును పంపగా, దావీదేమో గొర్రెల కాపరి. సరే, తండ్రి మాటను జవదాటకుండా తండ్రి చెప్పినట్లుగా ఆహార పదార్థాలు ఆ రొట్టెలు తీసుకుని ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికి గొలియాతు ఇశ్రాయేలీలకు విరుద్ధంగా యెహోవా దేవుణ్ణి తిరస్కరిస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి దూషిస్తూ, ఇశ్రాయేలీలను దూషిస్తూ, ఏమర్రా ఇశ్రాయేలీలో ఒక్క మగాడైనా లేడా నాతో తలపడటానికి, నాతో యుద్ధం చేయటానికి? ఒక్క వీరుడు కూడా ఇశ్రాయేలీలో లేడా? ఇశ్రాయేలీలో బలం ఏమైపోయింది? Israel దేవుడు ఏమైపోయాడు అంటూ గొలియాతు కేకలు పెడుతున్నాడు, ఎద్దేవా చేస్తున్నాడు. ఈ మాటలన్నీ దావీదు విని దేవుని రోషం కలిగిన దావీదు యుద్ధ భూమిలోనికి వచ్చి తన అన్నల దగ్గరికి వెళ్ళి తన అన్నల పర్మిషన్ తీసుకుని మరలా రాజైన సౌలు దగ్గరికి వచ్చి, అక్కడ జరిగింది మనందరికీ తెలుసు కదండి. అయితే మొత్తానికి రాజుగారైన సౌలు గారు అనుమతి తీసుకుని దావీదు యుద్ధ భూమికి వచ్చాడండి. యుద్ధ భూమికి వచ్చి అక్కడ ఏటి లోయలో ఒక ఐదు గులకరాళ్ళు తీసుకున్నాడు, తన సంచిలో వేసుకున్నాడు. ఏదో పెట్టెల కొడతాకి వెళ్ళినట్టుగా ఒక క్యాట్ బాల్ అంటే ఒక ఒడిసెల చేతపుచ్చుకుని యుద్ధానికి వచ్చి, సున్నతి లేని ఫిలిష్తీయుడా, దేవుని సేవకులైన దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను తిరస్కరించుటకు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను దూషించుటకు, తిరస్కరించుటకు నీవెంతటి వాడవు అని కేకలు పెడుతుంటే గొలియాతు అంటాడు, ఎవర్రా నాతో యుద్ధానికి వచ్చింది, నాతో సమవుజ్జి ఎవరని ఎత్తుక్కుంటుంటే ఎదుగో నీ ఎదురుగా నిలబడ్డ నేనే ఆ యుద్ధానికి వచ్చిన వాడినంటే గొలియాతు అంటాడు, ఒరే ఒరే ఒరే, నిన్ను చూస్తుంటే మళ్ళీ ముద్దేస్తున్నావు, నిన్ను ఏ తల్లికి అందో గాని నిన్ను చంపటం నాకు ఇష్టం లేదురా, ఏదో కుక్క పిల్లను తన్నటానికి వచ్చినట్టు రాళ్ళేసుకొచ్చావేంట్రా, అరే నిన్ను చూస్తుంటే నాకు భలే ముచ్చటేస్తుంది, వెళ్ళిపోరా నువ్వు ఇంటికి వెళ్ళిపో, నిన్ను నిన్ను వదిలేస్తున్నానులే, ఇంటికి వెళ్ళిపో అన్నాడు. ఇప్పుడు దావీదు ఏమంటాడు తెలుసా? నీవైతే శిరస్త్రాణము, కవచములు, యుద్ధములకు సంబంధించినవన్నీ యుద్ధాయుధములు ధరించుకుని వచ్చావు, కానీ నేనైతే జీవము కలిగిన యెహోవా నామాన్ని ధరించుకుని నీ మీద యుద్ధానికి వచ్చాను. రా చూసుకుందాం, ఈ రోజున నీ కత్తికో కండగా తెగ నరికేస్తాను. ఏంటండి ఆ ప్రగల్భాలు, ఏంటండి ఆ మాటలు, ఆ సంతోషంగా ఆశ్చర్యకరంగా లేవు. మనమే ఆలోచిద్దాం, అంతెత్తున్న గొలియాత్ ఎక్కడా, ఎంతవాడైనా దావీదు ఎక్కడా? మీరు చెప్పండి, ఇద్దరు యుద్ధం చేసుకుంటే అసలు ఎవరు నెగ్గుతారు? మన మన లెక్క ప్రకారం దావీదు ఓడిపోతాడు, గొలియాతు గెలుస్తాడు. కానీ ఇక్కడ దావీదు తన శరీరాన్ని చూసుకుని యుద్ధానికి రాల, తనలో ఉన్న యెహోవా దేవుని ఆత్మను చూసుకుని యుద్ధానికి వచ్చాడు. ఇప్పుడు దావీదు అంటాడు, ఈరోజు నీ ప్రాణాన్ని దేవుడు నా చేతికి అప్పగిస్తున్నాడు అని తన ఒడిసెలు తీసుకుని ఒక రాయి పెట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో తిప్పి ఒక్క రాయిని ఆ ఒడిసెలతో విసరగా ఆ రాయి సరాసరి వెళ్ళి గొలియాతు నొసటన తగిలిందటండి. తల గింగిరలు తిరిగిపోయింది గొలియాతుకి. ఏదో అనుకున్నాడు, నేను వీరుణ్ణి శూరుణ్ణి అనుకున్నాడు, కానీ ఒక్క రాయి తగిలేటప్పటికి దెమ్మ తిరిగిపోయి బోర్లా పడ్డాడటండి గొలియాతు. ఒక్క రాయితోనే చచ్చిపోయాడు దెబ్బకి. ఇజ్రాయేలీలో మూటముళ్ళు చదురుకుని పారిపోదామని ఇజ్రాయేలీలు అనుకున్నారు. ఫిలిస్తీన్లేమో ఆవలింతలు ఆవలించుకుంటూ ఈడు మనల్ని ఏం చేస్తాడురా, మన నాయకుడు గొప్పవాడు అనుకుంటూ కలలుగంటున్నారు. ఈరోజు Israel రాజ్యం మనదే అనుకుంటున్నారు. కానీ మనుషులకు అసాధ్యమైంది దేవునికి సాధ్యం. ఆజానబాహుడు పర్వత ఆకారము కలిగినటువంటి గొలియాతును నేల గరిపించాడు, మట్టి గరిపించాడు. దావీదు ఇంకా కోపం చల్లారక ఏం చేశాడో తెలుసా? పరుగు పరుగున ఇదే లోయలో గుండా గొలియాతు దగ్గరికి వచ్చి గొలియాతు వరలో కత్తి తీసి గొలియాతు పీకను తెగ నరికి ఆ గొలియాతు జుట్టు ఆ ఖడ్గానికి చుట్టి అలా ఆ ఖడ్గాన్ని మోసుకుని Israel గుడారములోనికి వెళ్ళి సౌలు దగ్గరికి వెళ్ళి ఆ గొలియాతు తలను సౌలు దగ్గర పడేశాడటండి. నిజంగా దావీదు ఎంత గొప్ప విజయం అండి. ఇక్కడే పుట్టింది. దావీదు పదివేల మంది కొలదిని చంపితే సౌలు వేల కొలది మందిని చంపాడని. ఆ మాటకే ఆ పాటకే సౌలు గారు దావీదు మీద విషపు చూపు నిలిపాడు. సరే, అది వేరే విషయం. కానీ గొప్ప చరిత్రలో అద్భుతమైనటువంటి యుద్ధం జరిగి యుద్ధం ఏకపక్షంగా దేవుడు Israel పక్షమందు చేసి దావీదును బలపరుచుకుని పర్వత ఆకారం కలిగి ఆరు మూరల జానడెత్తు ఉన్నటువంటి నెఫీలీడైన గొలియాతును ఇదే ఏలా లోయలో మనం పచ్చని బీళ్లు చూస్తున్నాం, అక్కడక్కడ ప్యాచెస్ చూస్తున్నాం కదండి. నా తిన్నగా ఆ తిన్నగా ఇటు పక్కనేమో ఇశ్రాయేలీల సైన్యం గుడారాలలో మోహరించారు, ఇటు పక్కనేమో ఫిలిష్తీయుల ఐదుగురు సర్దారులు వారి సైన్యంతో మోహరించారు. మధ్యలో ఒక్క దావీదు, మధ్యలో ఒక్క గొలియాతు. యెహోవా పేరట దావీదు వచ్చాడు, యుద్ధాయుధములని ధరించుకుని గొలియాతు వచ్చాడు. యుద్ధంలో విజయం ఎవరిదండి? యెహోవా పక్షముందు నిలబడిన దావీదుదే విజయం. ఈ రోజున దేవుని నామమును ధరించిన వారికి, యేసు నామమును కలిగిన వారికి విజయం. యుద్ధం యెహోవాదే, విజయం మీదే. ఆ దేవుని నామమందు విశ్వాసం ఉంచండి. మీ సమస్యలు, మీతో పోరాడుతున్న మీ సమస్యలపై దేవుడు విజయం ఇవ్వబోతున్నాడు. మీతో పోరాడుతున్న మీ రోగములపై దేవుడు విజయం ఇవ్వబోతున్నాడు. మీకు అసాధ్యం అనుకుంటున్నారా? మీ వల్ల కావట్లేదా? మోకరించి ప్రార్థించండి. యెహోవా నామాన్ని కలిగి ఉండండి. విశ్వాసంతో అడుగు ముందుకేయండి. దేవుడు మీ పక్షమందు గొప్ప విజయం కలిగిస్తాడు. దేవుడు మనందరినీ దీవించి ఇట్టి విజయవంతమైన అనుభవంలోనికి దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. May God bless you all. Thank you. చూడండి ఒక్కసారి ఆ ఏలా లోయను చూడండి. ఈ అద్భుతమైనటువంటి చరిత్రత కలిగినటువంటి ప్రాంతాన్ని చూచే కృప దేవుడు మనకిచ్చాడు. మనం ఎంత ధన్యులం, మనం ఎంత ధన్యులం. నిజంగా దేవునికే వందనాలు, దేవునికే వందనాలు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.